నాతో వచ్చేదెవ్వరు? నా అసలు జంతువులు వీడికి గుర్రాలు ఎట్లా వస్తాయి చెప్పండి? గుర్రాలు వచ్చిన ఏనుగులు ఎట్లా వస్తాయి? ఇంత బరువు ఎట్లా మోసిల్లు అసలు, ఎట్లా సాధ్యం? నాకేదో మైండ్ ఖరాబ్ అవుతుంది అంతా. అసలు మన చరిత్రను తెలుసుకుంటే ఒక హిస్టరీ పడేసింది. మెంటల్ ఎక్కిపోవాలి. అమ్మ స్కై దాకా పైకి వచ్చిన నేను. శ్రీ laxmi narasimha swamy temple. పచ్చని తోటలు బాగుంటే, పాడి పంటలు బాగుంటే లోకానికి అగ్గ. వీడియో ఎండ్ వరకు చూడండి. దుర్భేద్యమైన ఫిరంగులు, మన ఫిరంగుల గురించి మనం తెలుసుకోవాలి. సో ఇవి దేనికి యూజ్ అవుతాయి, ఎట్లా ఉంటాయి, నాకైతే సగమే తెలుసు ఫ్రెండ్స్. మీకేమైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఈ ఫిరంగులు దేనికి, దీనికి ఇవి ఎట్లా అంటే శత్రువుల కోసం యూజ్ చేస్తారు. బట్ ఇవి కొంచెం గుండు లెక్క చేసి ఇందులో వేసి ఇందులో నుంచి మళ్ళీ బయటకు వచ్చి శత్రువుల పైన పడతాయి నాకు తెలిసి. సో మనమైతే క్లారిటీగా తెలుసుకుందాం. ఇది మొత్తం ఐరన్ నిర్మాణం. ఇది లేపడు ఎవరిని తరమే కాదు, ఆ రాజు తరం. Bloody blaster 24. This is Pirangi PP 148 in the section. అప్పటి కాలంలో రాత ఉర్దూ, మొత్తం ఉర్దూ, నిజాం కాలం I think నాకు తెలిసి. ఇగో ఇందులో స్కోప్ పెట్టి కొడితే నా కొడుకులు ఎక్కడనో ఎగిరి పడేదచ్చు. చూసిల్లా, ఇట్లా పెడతారు స్కోప్. సో ఈ పిరంగి ఇది ఉందిగా, సో స్కోప్ పెట్టి కొడితే నీ అమ్మ పోయి ఇగో ఇట్లా పడాలి, ఎక్కడనో పడతారు. ఓల్డ్ సిటీ అయితే ఇక్కడ నుంచి అయితే కనబడుతుంది. మనం చూసేదంటే ఫిరంగి. ఇది నిజాం కాలం నాటి ఫిరంగి. దీనిపైన అయితే కొంచెం ఉర్దూ రాత అయితే రాసి ఉన్నది. సో దీని నెంబర్ వచ్చేసి 24. ఇట్లాంటి ఫిరంగులు ఇక్కడ చాలా ఉన్నాయి. సో ఇందులో నుంచి మనల్ని ఫిరంగి పెట్టి స్కోప్ పెట్టి కొడితే సో శత్రువుల పైన దాడి చేసేదానికి అయితే ఇది యూజ్ అయ్యేది. సో మనం చూస్తే ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే మొత్తం కనబడుతుంది ఫ్రెండ్స్. ఓల్డ్ ఇక్కడ నుంచి ఎందుకంటే పైకి గుట్ట పైకి ఎక్కి వచ్చే లోపే వేసి పడేస్తారు మనోళ్ళు. సో అట్లాంటిది కానీ ఈ ఫిరంగి చూసిలా మొత్తం ఊరిదే ఉన్నా. ఇది మస్తు లావు ఉన్నది. మళ్ళీ దీన్ని లేపడం ఏ మొగని తరం కూడా కాదు, ఎవరి వల్ల కాదు. అందుకే ఇక్కడ వదిలేసిపోయింది, దొంగలు కూడా ఎత్తుకపోలేరు ఇట్లాంటివి. ఫ్రెండ్స్, మ్యాన్ వర్సెస్ ట్రావెలింగ్లో మనమైతే ఫైనల్గా ఒక గుట్ట వరకు అయితే వచ్చేసాం. మళ్ళీ ఇంకో గుట్ట గారికి పోవాలి. అది ఇక్కడ కనబడుతుంది కదా, వెంకటేశ్వర నామం, అది ఇంకో గుట్ట. మీకు కింద నుంచి చూపించిన కదా, లైక్ వాల్ లాంటిది. శత్రువులు మన పైన దాడి చేసినప్పుడు లైక్ కాకతీయుల కాలం యుద్ధాల టైంలో. సో ఇది గోడ, ఈ గోడల నుంచి సో అది హోల్ ఉంది కదా, ఆ హోల్ నుంచి చూసి లైక్ వాళ్ళకి ఫిరంగులు ఉంటాయి. ఆ పైనుంచి మనం బాహుబలి సినిమా చూసే ఉంటాం. సో ఆ పైనుంచి కొడితే కింద ఉండే శత్రువులు మనకు అగెనిస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే అంతమైపోతుంది. అమ్మ భయం అవుతుంది ఒక సైడు, ఒక సైడ్ ఏమో హ్యాపీగా ఉన్నది. ఏం అర్థమవుతుంది, భయపడాలా సంతోషపడాలా ఏం అర్థమవుతుంది చూడండి ఒకసారి అయితే వ్యూ చూడండి. మీ జీవితంలో కూడా ఇలాంటి అడ్వెంచర్ ఎవరైనా చేస్తారా? చేసి అసలు కింద ఎక్కడనో ఇక బర్రెలు అయితే పిట్టలకంత అధ్వానం చిన్నగా కనబడుతుంది. మన హెలికాప్టర్లో పోతే ఎట్లుంటే అట్లా కనబడుతుంది నాకు ఇప్పుడు. సో చూసిలా ఇంకా చెరువు చూడండి, చెరువు కిందనే అవో బర్రెలు మనుషులు ఉంటారు. ఇదైతే చిన్న చెట్టు, చిన్న చెట్టు, చెట్టు పక్కకు ఒక ఇల్లు. గాలి అయితే బీభత్సం ఉన్నది. నాకైతే ఇట్లా పైకి లేస్తే కింద పడతానేమో అని భయం అనిపిస్తుంది. చూడండి ఇగో కింద కిందకైతే చూడండి, నేను బ్యాలెన్స్తోనే ఆపుతున్నా. నాకైతే ఆల్మోస్ట్ ఆ టాప్కి అయితే ఎక్కేసిన చూడండి, మీరైతే చూడండి. ఇగో గది కొంచెం ఎక్కాల్సింది ఉంది అంతే. ఫుల్గా స్క్రీన్ మీద చూపెడతా, అది ఏందో క్లారిటీగా చెప్తా. ఫ్రెండ్స్ ఈడైతే ఇక్కడ రాసి పెట్టున్నది, అది తెలుగా నాకైతే అర్థమవుతుంది. పాజా వెంకట. సో మీకు తెలిస్తే చెప్పండి. ఇదైతే నరసింహస్వామి పాదముద్రలా మరి ఏంటి నాకైతే అర్థమవుతుంది. ఇక్కడ రాసి పెట్టింటా సంజయ్ సంథింగ్ ఏదో రాసి ఉన్నది. ఇదైతే అక్క చెల్లెల గుండం.